వెడల్పు వేయండి కొంచెం.
ఈరోజు చరిత్రలో ఈరోజు చరిత్రలో ఎంతో గుర్తించుకోవాల్సినటువంటి గొప్ప దినం మే ఇరవై ఏడు పదిహేడు వందల అరవై ఒకటిలో యుగోస్లేవియా దేశంలో గ్లాస్కో అనేటువంటి సిటీలో ఈ యొక్క మహానుభావుడు, ఈ యొక్క రైత రైతు బాంధవుడు, అదేవిధంగా ఈ యొక్క రైతుల యొక్క బాగోగులు, రైతుల యొక్క సహాయకుడు అని కూడా మనం చెప్పొచ్చు.
గట్టిగా.
సార్ థామస్ మన్రో పదిహేడు వందల అరవై ఒకటిలో మే ఇరవై ఏడున యుగోస్లేవియా దేశంలో గ్లాస్కో సిటీలో జన్మించడం జరిగింది. అదేవిధంగా ఈయన వృత్తి ఈస్ట్ ఇండియా కంపెనీలో క్రీస్తు శకం పదహారు వందల సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీలో ఇతను ఒక భారతదేశ సైనికుడుగా కూడా పనిచేసినట్లు మనకి చరిత్ర చెబుతోంది. అదేవిధంగా ఈ ఈస్ట్ ఇండియా కంపెనీలో సార్ థామస్ మన్రో గారు అయితేనేమి, అదేవిధంగా సిపి బ్రౌన్ అయితేనేమి, అదేవిధంగా సార్ ఆర్థర్ కాటన్ గారు కూడా, ఈ ముగ్గురు కూడా త్రిమూర్తులు ఈ యొక్క ఈస్ట్ ఇండియా కంపెనీలో పని చేయడం జరిగింది. ఈయన యొక్క సబ్జెక్ట్ వచ్చేసి అడ్మినిస్ట్రేషన్, ఈ యొక్క పరిపాలనా విభాగానికి చెందినటువంటి సర్ థామస్ మన్రో గారు ఈ యొక్క అనంతపురం జిల్లా అయితేనేమి, ఈ యొక్క రాయలసీమ ప్రాంతానికి దత్త మండలాలు అంటే కర్నూలు, కడప, అనంతపురం, బళ్ళారి. ఇది మనం మాట్లాడుకున్నటువంటి ఈ సబ్జెక్ట్ వచ్చేసి ఎయిటీన్త్ సెంచరీ ఎయిటీన్ ట్వంటీ సిక్స్లో ఈ యొక్క సర్ థామస్ మన్రో దత్త మండలాల కలెక్టర్గా పనిచేయడం జరిగిందనమాట. సో ఈయన యొక్క జీవిత ఘట్టంలో ముఖ్యమైనటువంటి ఒక అంశం ఏదంటే ఈ రెవెన్యూ రైతువారి పద్ధతి అనేది ఆయన ప్రవేశపెట్టడం అనేది ఈ రోజు రైతుల్లో అయితేనేమి, రెవెన్యూ విభాగంలో అయితేనేమి ఒక గొప్ప చరిత్రను సృష్టించిందని మనము ఈ యొక్క తెలియజేయచ్చు. ఏంటంటే ఈ రెవెన్యూ రైతువారి పద్ధతి అంటే ఏమంటే, ఖాళీ భూమిని ఏ రైతు అయితే సాగు చేసుకుంటాడో అతని పేరు మీదుగానే పట్టాదారు పాసు పుస్తకాన్ని ఫార్వర్డ్ చేయడం, that is known as revenue ryotwari system అనేది ఈరోజు కూడా ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో విరాజిల్లుతున్నటువంటి ఈ యొక్క పద్ధతి అనేది మనము మన్రో గారికి మరొకసారి ఆయనకి మనము హ్యాట్సాప్ చెప్పొచ్చు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన హెడ్ మాస్టర్ బాలమురళీ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు సర్ థామస్ మన్రో గారి జయంతి వేడుకలు ఘనంగా మేము జరుపుకున్నాము.
రెండు వందల అరవై నాలుగు
రెండు వందల అరవై నాలుగో జయంతి వేడుకలు. గుత్తి ప్రాంతంలో ఈ యొక్క సర్ థామస్ మన్రో ఉన్న అనుబంధము మన్రోలప్ప, మన్రో రెడ్డి, మన్రోలయ్య, మన్రో దొర అని గుర్రం మీద పోతుంటే ఆయనకి సెల్యూట్ కొడుతూ ఏం పెద్దయా ఏం పెద్దయనా అని మాట్లాడే ఆ ఇంగ్లీషు దొర కూడా గుత్తి ప్రాంతంలో ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాం ఆయనకి. ముఖ్యంగా ఆయన రమేష్ గారు చెప్పినట్లు, గుత్తికోట గైడ్ చెప్పినట్లు ఎన్నో సంస్కరణలు భారతదేశానికి అందించిన ఒక మేధావిగా మేము గుర్తిస్తాము. ప్రతి సంవత్సరము మా గుత్తికోట సంరక్షణ సమితి అతనికి ఘనంగా ఒక డెత్ డే అయితేనేమి, బర్త్ డే అయితేనేమి ఘనంగా నివాళులు అర్పిస్తుంటాము. ఈ సందర్భంగా బాలమురళి సారు హెడ్ మాస్టరు, అనంతపూర్ జిల్లా హెడ్ మాస్టర్ సంఘానికి ప్రధాన కార్యదర్శి అయిన మన ఉప్పలపాటి బాలమురళీకృష్ణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. గొప్ప వ్యక్తులు, పరాయి పరాయి దేశస్తులైనా కూడా మన దేశానికి ఎంతో సేవ చేసినటువంటి వాళ్ళు, ఎన్నో సంస్కరణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఇప్పటికీ కూడా ఈ ఏరియా ప్రాంతాల్లో ఎన్నో తరాలు సర్ థామస్ మన్రో అంటే గుర్తుపెట్టుకునేటువంటి వ్యక్తి. సో అంత అద్భుతమైనటువంటి పరిపాలన దక్షుడు సర్ థామస్ మన్రోకు నివాళులు అర్పిస్తూ, రైతువారీ విధానం మన రాజ్యాంగంలో అత్యంత ముఖ్యమైనటువంటి ఒక విభాగంగా ఏర్పడింది ఈయన చేపట్టినటువంటి సంస్కరణలు. సో ఈయన బ్రిటిషర్ అయినప్పటికీ కూడా, మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పటికీ కూడా, మన దత్తమండలాలకు ఒక విధంగా రాజు కలెక్టర్ అయినప్పటికీ కూడా మన ప్రాంతీయ ప్రజల మీద చూపేటటువంటి ఆదరణ ఇప్పటికీ కూడా మర్చిపోలేము. ప్రజలంటే అంత ప్రీతి, దానికి భాష భేదాలే లేవు ఆయనకు. అంతటి సంస్కారమైనటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలోనే ఈయన మరణించడము, మరి ఈయన పరిపాలనా విధానంలో ఉన్నటువంటి మెలకువలన్నీ కూడా తదుపరి వచ్చినటువంటి కలెక్టర్లు, దేశాధ్యక్షులు, మన దేశ నాయకులు ఫాలో అవుతుండడం కూడా ఆయన అడ్మినిస్ట్రేషన్కు ఒక నిదర్శనం. మరి ఈ సందర్భంగా ఈయన గారికి నివాళులర్పించే అదృష్టము నాకు కలగడము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను.
Thank you sir, thank you sir. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు బాబా గుత్తికోట బాబా గారు, ఎందుకంటే చరిత్ర గురించి వీరి వీరి కుటుంబము గుత్తికోట కూతవేట దూరంలో ఉంటుంది. చరిత్రని రాజులని వీళ్ళ తాత ముత్తాతలు కూడా చూశారు. అలాగే గుత్తికోట సంరక్షణ సమితికి వెన్నుదండగా ఉంటూ గుత్తి ప్రాంత వాసిగా సంరక్షణ సమితి ఉపాధ్యక్షుడిగా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ మన సంరక్షణ సమితిని ముందుకు తీసుకెళ్తున్న సుధాకర్ నాయుడు గారికి, అలాగే గుత్తికోట గైడు ప్రాశస్త్యాన్ని తెలుపుతూ ప్రపంచానికి అంతా తెలియజేస్తుంటాడు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బాలమురళీకృష్ణ సార్ గారు ఈ సందర్భ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా అందరికీ బాగుండాలి, అందరూ బాగుండాలని సంరక్షణ సమితి ఎప్పుడు కోరుకుంటుంది. Thank you అండి sir. Okay sir Thomas Munro, sir Thomas Munro, sir Thomas Munro.
Amar high, Amar high, Amar high.